Jeevanajyothi.
ఈరోజు మనం చర్చించుకోబోయే జీవన సమస్య క్షయ వ్యాధి. అసలు క్షయ వ్యాధి అంటే ఏమిటి, ఎందువల్ల వస్తుందో వివరిస్తారండి?
ఈ క్షయవ్యాధిని ట్యూబర్క్లోసిస్ అని, టీబీ అని కూడా అంటూ ఉంటారు. క్షయ అంటే ఏంటంటే క్షణించిపోవడం, శరీరం కృషించిపోవడం అనమాట అర్థం దానికి. ఈ వ్యాధిలో శరీరం చిక్కిపోతూ ఉంటుంది కనుక దానికి క్షయ అని పేరు పెట్టారు. ఇది ఒక బ్యాక్టీరియా వల్ల వస్తుంటుంది. దాన్ని ఏమంటారంటే మైకోబ్యాక్టీరియం అనే ఒక జాతి బ్యాక్టీరియా శరీరంలో ప్రవేశించి అది ఈ వ్యాధికి కారణమవుతుంది. అయితే ఏంటంటే ఈ బ్యాక్టీరియా మనలో చాలామంది శరీరంలో ఉంటూ ఉంటుంది. ఆ జబ్బున్న వాళ్ళకే కాదు, లేని వాళ్ళలో కూడా ఉంటుంది అది. అయితే అది యాక్టివ్గా ఉండదు అనమాట, ఊరికే దాక్కుని కూర్చుని ఉంటుంది. ఉండి ఎప్పుడైతే మన శరీరంలో కొంచెం వ్యాధి నిరోధక శక్తి తగ్గుతుందో అప్పుడు దాని బలం పెరిగి ఆ వ్యాధి లక్షణాలు బయటకు వస్తూ ఉంటాయి అన్నమాట. అది ప్రధానంగా ఉండేది. తర్వాత ఇంకొకటి ఏంటంటే మన డయాబెటీస్ ఉంటుంది కదా, షుగర్ వ్యాధి ఉన్నవాళ్ళు, తర్వాత మద్యపానం చేసేవాళ్ళు, వీళ్ళల్లో కూడా ఈ వ్యాధి తొందరగా ఎక్కువగా వచ్చేందుకు అవకాశం ఉంటుంది. తర్వాత మరొకటి ఏంటంటే ఇది అంటువ్యాధి, ఒకరి నుంచి ఒకరికి అంటుకుంటుంది. మామూలుగా చాలామంది వింటూ ఉంటారు అది. ఈ అంటుకోవడం ఒకరి నుంచి ఒకరికి ఎలా అంటుకుంటుందంటే ఈ నోటి తుప్పెర ద్వారా, తర్వాత ఊపిరి ద్వారా కూడా ఈ ఒకరి నుంచి ఒకరికి అంటుకుంటూ ఉంటుంది. మీరు అడ్వర్టైజ్మెంట్లు అవి కూడా చూస్తూ ఉంటారు, ఎక్కడ ఉమ్మేయకండి అని చెప్పాను. ఈ ఉమ్ము బయట వేసినప్పుడు ఈ వ్యాధిగ్రస్తులు కనుక ఉమ్మేసినట్టయితే దాంట్లోంచి బ్యాక్టీరియా బయటకు వచ్చి ఆ బ్యాక్టీరియా ఇంకొకరికి అంటుకునేందుకు అవకాశం ఉంటుంది.
డాక్టర్ గారు, మరి ఈ క్షయ వ్యాధి ఉన్న వాళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలండి?
ఎక్కువగా విశ్రాంతి తీసుకుంటూ ఉండాలి. తర్వాత పోషకాహారం బాగా తీసుకోవాలన్నమాట. ఎందుకంటే వ్యాధి నిరోధక శక్తిని పెంచుకుంటేనే తప్ప ఈ శరీరంలో ఉన్నటువంటి బ్యాక్టీరియా మీద మన శరీరం పోట్లాడలేదు. అందువల్ల వ్యాధి నిరోధక శక్తి పెంచడం కోసమని చక్కటి పోషకాహారం తీసుకోవాలి. అది అంటే నాన్ వెజిటేరియన్ మాంసాహారం తినేవాళ్ళు అయినట్టయితే కనుక కొంచెం మేక మాంసం, కోడి మాంసం లాంటిది ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. శాకాహారులు అయినట్టయితే కనుక ఎక్కువగా కాయగూరలు, పళ్ళు, పప్పు ధాన్యాలు అంటే పెసలు, మినుములు అవన్నీ ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. వేరుశనగ పప్పు, బాదం పప్పు ఇలాంటివన్నీ తీసుకుంటూ ఉంటే ఏంటంటే శరీరానికి బాగా శక్తి వచ్చి ఈ ఇన్ఫెక్షన్తో పోట్లాడడానికి తేలికవుతుందన్నమాట. సో ఆహారం విషయంలో బాగా శ్రద్ధ తీసుకోవాలి. చక్కగా నిద్రపోవటం, విశ్రాంతి తీసుకోవడం, మనసు ప్రశాంతంగా ఉంచుకోవడం. ప్రతిదానికి కోపం అది తెచ్చుకుంటూ ఉంటే కూడా శరీరంలో ఉన్న శక్తి తగ్గిపోతుంది కనుక yoga, pranayamalu అవన్నీ చేసుకుంటూ మనసుని ప్రశాంతంగా ఉంచుకోవడం అనేది తప్పనిసరిగా చేయాలి. అలాగే ఈ వ్యాధి ఒకరి నుంచి ఒకరికి అంటుకుంటుంది అంటే కుటుంబంలో ఒకరికి ఉందంటే ఇంకొకరికి వచ్చే అవకాశం ఉంటుంది కనుక వీళ్ళు కొంచెం జాగ్రత్తగా, అంటే ఎక్కడంటే అక్కడ ఉమ్మేయటం కానీ, లేకపోతే తుమ్ము వచ్చినప్పుడు అప్పుడు చేతులు అడ్డం పెట్టకుండా ఉండకుండా కానీ, వాళ్ళు వాడినటువంటి రుమాళ్ళు కానీ బట్టలు కానీ మిగతా వాళ్ళు వాడకుండా ఉండడం ద్వారా మిగతా వాళ్ళకి సోకకుండా కూడా జాగ్రత్త పడవచ్చు.
డాక్టర్ గారు, మరి ఈ క్షయ వ్యాధి అదుపులో ఉండేందుకు ఆయుర్వేద ఔషధం ఏ విధంగా తయారు చేసుకోవాలో వివరిస్తారండి?
ఈ ఔషధం తయారు చేసుకోవడానికి మనం తీసుకునేటువంటి మొట్టమొదటి మూలిక అశ్వగంధ.
అశ్వగంధకి వ్యాధి నిరోధక శక్తిని పెంచేటువంటి గుణం ఉంది. అలాగే ఏదైనా వ్యాధి ఉన్నప్పుడు అశ్వగంధ వాడుతున్నట్టయితే కనుక ఆ వ్యాధిని తొందరగా తగ్గించుకోవడానికి కూడా సహకరిస్తుంది ఇది. ఈ అశ్వగంధ పచ్చిది దొరికినట్టయితే కనుక రసం తీసుకుని వాడుకోవచ్చు. ఒకవేళ పచ్చిది దొరకలేదంటే కనుక ఈ వేర్లని కషాయం చేసుకుందుకోసమని చూర్ణం రూపంలో తీసుకోవచ్చు. ఈ అశ్వగంధ ఒకవేళ చూర్ణంగా తీసుకుంటున్నట్టయితే కనుక సుమారుగా 50 గ్రాముల పరిమాణంలో తీసుకోవాలి. ఇప్పుడు మనం ఒకసారి ఔషధం తయారు చేసుకుందుకు ఎంత చూర్ణం కావాలో అంత పరిమాణంలో తీసుకుని పక్కన పెట్టుకుందాం. తర్వాత మనం తీసుకోబోయేటువంటి మూలిక ఉసిరి. ఈ ఉసిరి చూర్ణం కూడా 50 గ్రాముల పరిమాణంలో తీసుకోవాలి. ఇప్పుడు మనం ఒకసారి ఔషధం తయారు చేసుకుందుకు ఎంత చూర్ణం కావాలో అంత మాత్రం తీసుకుని పక్కన పెట్టుకుందాం. తర్వాత మూలిక విదారి. విదారి దుంప కూడా పచ్చిది దొరికినట్టయితే రసంగా వాడుకోవచ్చు. ఒకవేళ అలా వీలు కాలేనట్టయితే కనుక ఈ విదారి దుంపతో తయారైనటువంటి చూర్ణాన్ని మన ఔషధం తయారు చేసుకుందుకు వాడుకోవచ్చు. చూర్ణంగా తీసుకుంటున్నట్టయితే కనుక ఒక 50 గ్రాముల పరిమాణంలో చూర్ణం కావాలి. ఇప్పుడు మనం ఒకసారి ఔషధానికి ఎంత కావాలో అంత మాత్రం చూర్ణాన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనకి ఔషధం తయారు చేసుకుందుకు 3 రకాల చూర్ణాలు రెడీగా ఉన్నాయి కదా, అశ్వగంధ, విదారి, ఉసిరి. ఈ 3 చూర్ణాలు కలిపి 150 గ్రాములు అయ్యాయి. వీటికి 8 రెట్లు అంటే సుమారుగా 1 లీటర్ నీళ్లు పోసి దాన్ని కాచుకోవాలి. నాలుగో వంతు మిగిలే వరకు కాచితే ఒక పావు లీటరు కషాయం మనకి సిద్ధమవుతుంది. ఇప్పుడు ఆ కషాయాన్ని తీసుకుందాం. ఇప్పుడు కొద్ది పరిమాణంలో ఔషధం తయారు చేయడానికి మనం కషాయం ఎంత తీసుకున్నాం అంత తీసుకున్నాం దాన్ని. ఇప్పుడు ఈ కషాయానికి కొంత చెరుకు రసాన్ని కలపాలి. అంటే సుమారుగా 80 మిల్లీలీటర్ల చెరుకు రసాన్ని దీంట్లో కలుపుకోవాలి. ఇక చెరుకు రసంతో పాటుగా దీనిలో ఆవు పాలు, మేకపాలు రెండు కూడా 80-80 మిల్లీలీటర్ల చొప్పున తీసుకోవాలి. కొంచెం ఆవు పాలు పోయాలి, తర్వాత మేకపాలు కూడా ఇందులో కలపాలి. ఇప్పుడు ఈ మిశ్రమానికి 80 గ్రాముల పరిమాణంలో నేతిని అంటే ఆవు నేతిని కలపాలి. 80 గ్రాముల ఆవు నేతిని కూడా దీనిలో కలిపి పొయ్యి మీద పెట్టి నిదానంగా సన్నటి మంట మీద కాచుతూ నెయ్యి మాత్రమే మిగిలే వరకు కాచి దాన్ని వడపోసి ఉంచుకోవాలి. ఈ నెయ్యి వేడివేడిగా ఉన్నప్పుడు దాంట్లో సుమారుగా ఒక 80 గ్రాముల పటిక బెల్లము, ఒక 40 మిల్లీలీటర్ల తేనె కూడా కలిపి భద్రపరచుకోవాలి. ఈ ఔషధాన్ని ప్రతిరోజు ఉదయం సుమారుగా 15 మిల్లీలీటర్ల పరిమాణంలో ఒక అరకప్పు వేడివేడి పాలలో కలుపుకుని రోజు తీసుకుంటున్నట్టయితే కనుక వ్యాధి నిరోధక శక్తి బాగా పెరిగి ఈ టీబీ వ్యాధి తొందరగా అదుపులోకి వచ్చేందుకు అవకాశం ఉంటుంది. ఈ ఔషధాన్ని ఏంటంటే టీబీ ఉండి అంటే క్షయ వ్యాధితో బాధపడుతూ వైద్యం చేయించుకుంటున్న వాళ్ళు ఈ ఔషధాన్ని కూడా తీసుకుంటున్నట్టయితే కనుక చాలా తొందరగా వ్యాధి నుంచి బయటపడేందుకు అవకాశం ఉంటుంది. అలాగే ఇంట్లో ఎవరికైనా క్షయ వ్యాధి ఉన్నట్టయితే కనుక ఈ ఔషధాన్ని వాడుతూ ఉంటే ఆ వ్యాధి మీకు రాకుండా ఉండేందుకు కూడా అవకాశం ఉంటుంది.
Jeevanajyothi.